Hello everyone, welcome back to our channel. ఈరోజు ఫ్రైడే రోజు పూజ అనేటువంటి ఏ విధంగా చేసుకున్నానో మీకు చూపిస్తున్నానండి. ఈ విధంగా గడపకు అలంకరించుకొని లక్ష్మీదేవి పాదాలు కూడా ఇక్కడ వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకొని పూలతో అక్షంతల పూజ అనేటువంటి చేసుకున్నానండి. తర్వాత ఇక్కడ అష్టదళ ముగ్గు అనేటువంటిది వేసానండి. పూ తులసమ్మకు కూడా ఈ విధంగా తామర పువ్వుతో ముగ్గు వేసుకొని పూజ అనేటువంటి చేయడం జరిగింది. ఇక్కడ నైవేద్యంగా యాపిల్ని సమర్పించానండి. ఈరోజు నేను దీపం అనేటువంటిది ఎరుపు రంగు వత్తులు వేసి దీపం అనేటువంటిది వెలిగించానండి. ఈరోజు శుక్రవారం కదండి. ఎరుపు రంగు పుష్పాలు కానీ మనం ఎరుపు రంగు వత్తులతో దీపారాధన చేసినట్లయితే అమ్మవారికి, లక్ష్మీదేవికి, తులసమ్మకి అనేటువంటి చాలా ఇష్టం అండి. ఇక్కడ మళ్ళీ నేను ఇంట్లో కలశం అనేటువంటిది ఏర్పాటు చేసుకున్నానండి. ఈ విధంగా తాబేలికి కూడా చామంతి ఫ్లవర్స్తో అలంకరించాను. ఇక్కడ మనకు విష్ణు రూపం అనే విష్ణు స్వరూపం కదండి. సో ఈ ఫ్రైడే కాబట్టి నేను కలశం అనేటువంటిది ఏర్పాటు చేసుకున్నాను. దీన్ని నేను మళ్ళీ ఈరోజు పెట్టాను కదా, మళ్ళీ మండే రోజు అనేటువంటిది మార్చడం జరుగుతుంది. ఇందులో ఉన్న వాటర్ అనేటువంటిది ఇల్లంతా చల్లుకొని మిగిలినవి తులసమ్మ దగ్గర పోయడం అనేటువంటి జరుగుతుంది. మొదట్లో తులసమ్మనే కదా, ఏ చెట్టు మొదట్లో అయినా మీరు పోసుకోవచ్చు అండి, ఎవరు తక్కువ ప్లేస్లో. ఇంకా పూజ అయితే నేను ఈ విధంగా చేసుకున్నానండి ఇంట్లో. ఈరోజైతే నేను మా మా ఇంట్లో మల్లెపూలు అనేటువంటిది పూయలేదండి. సో నేను ఇంకా మామూలుగా బయట flowers yellow and red colour ఫ్లవర్స్తో ఇలా ఈ విధంగా పూజ గదిని అయితే అలంకరించుకుని పూజ అయితే చేసుకున్నానండి. మెయిన్ ఇక్కడ నేను సిల్వర్ కలర్లో ఉన్నటువంటి గణపతిని చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఇది అయితే నాకు గిఫ్ట్గా వచ్చిందండి. నేను ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఒక ఫ్రెండ్కి గిఫ్ట్ ఇచ్చాను. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే నాకైతే గణపయ్య అయితే గిఫ్ట్గా రాలేదండి. టెన్ ఇయర్స్ తర్వాత నా దగ్గరికి గణపయ్య అనేటువంటిది రావడం జరిగిందండి. నాకైతే చాలా బాగా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా ఈరోజు పూజ గదిలో కూడా నేను యాపిల్ని నైవేద్యంగా సమర్పించుకున్నానండి. ఈ ఈ గణపయ్య అనేటువంటిది ఎప్పుడైనా నేను ఏనుగుల మధ్యలో కామాక్షి దీపాన్ని పెట్టేదాన్నండి. కానీ ఈరోజు గణపయ్యను ఈ విధంగా పెట్టడం నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. మీకేమనిపించిందో కామెంట్ చేయండి ఒకసారి. ఎందుకు అంటే మనము కొన్ని కొన్ని టైమ్స్ అవి మనకు మనం కొంతమందికి ఇస్తామండి, మళ్ళీ అవి మనకు తిరిగి రావడానికి చాలా టైం పట్టినప్పుడు అది ఎవరికైనా ఒక రకంగా ఒక అద్భుతం లాగానే అనిపిస్తుందండి. ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చింది కదండి. టెన్ ఇయర్స్ గ్యాప్లో నాకు వేరే వేరే గిఫ్ట్లు వచ్చాయి, కానీ గణపయ్య గిఫ్ట్ అయితే రాలేదండి. ఇది నాకు ఇప్పుడు రావడం, అది కార్తీక మాసంలో, ఇది నాకు కార్తీక మాసంలో వచ్చిందండి. నేను ఇంకా నాకు వీలు పడక పూజలో పెట్టలేదు. ఈరోజు ఫ్రైడే రోజు నేను పూజలో పెట్టుకున్నానండి. అది నాకు కార్తీక మాసంలో వచ్చిందండి. అంటే నేను చదువుకునే రోజుల్లో నేను పీజీలో ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్కి బర్త్డే అప్పుడు గిఫ్ట్గా ఇచ్చానండి. సో అప్పటి తర్వాత మళ్ళీ నాకు పెళ్ళైనాక పిల్లలు కలిగిన తర్వాత ఇప్పుడు నా దగ్గరికి మళ్ళీ గణపయ్య వచ్చాడండి. సో దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకున్నానండి. మీకేమనిపించిందో కామెంట్లో పెట్టండి, ఓకేనా? ఇంకా ఈరోజైతే నేను పూజ ఈరోజు ఫోర్ ఓ క్లాకే లేసానండి. ఫోర్ ఓ క్లాకే లేసి మార్నింగ్ నేను ఫైవ్ థర్టీ లోపు పూజ అనేటువంటి చేసుకున్నానండి. కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయినాక బాబుని స్కూల్కి పంపించేసి వచ్చేసానండి. మార్నింగ్ మనం చేసుకునే పూజ అనేటువంటిది మనకు చాలా సంతోషాన్ని, మనశ్శాంతిని ఇస్తుందండి. మనకు సూర్యుడు రాకముందు చేసుకునే పూజ అనేటువంటిది ఆ టైంలో మనం ఏది కోరుకున్నా ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. సో మ్యాక్సిమం మనము వీలైనంత వరకు పూజ మార్నింగ్ టైంలో చేసుకోవడానికే ప్రయత్నించాలండి. ఇప్పుడు ఏంటంటే ఆ హడావిడి లైఫ్ అయిపోతుంది కాబట్టి మార్నింగ్ టైంలో పూజ అనేటువంటి చేసుకోవడం అనేటువంటి కుదరట్లేదండి. అందరూ ఇంకా డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు, ఇంట్లో వర్క్స్ వాటి వల్ల కొంచెం లేట్ అవుతుంది. అయినా పర్లేదు, మనం మనస్ఫూర్తిగా ఏ టైంలో పూజ చేసుకున్నా అది మనకు ఖచ్చితంగా ఫలితాన్ని అయితే ఇవ్వడం అనేటువంటిది జరుగుతుందండి. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఏమనిపించిందో కామెంట్ పెట్టండి. Thank you for watching.